Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ హ్యాండ్స్ అయితే నిన్న నైట్ అయితే కంప్లీట్ చేశాను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను కదా. ఇక్కడ మనకు సెల్ఫ్ కలర్ అనమాట. మనకు శారీ కలరే కొద్దిగా డార్క్ అయితే తీసుకొని ఇలా సెల్ఫ్ ఇచ్చేసాము. ఇచ్చేసి గోల్డ్ అవుట్లైన్ అనమాట. శారీలో కలర్స్ ఏమీ లేవు. కస్టమర్ అయితే ఇదే డిజైన్ కావాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు. ఇదే డిజైన్ కావాలి మాకంటే సరే అని చెప్పి ఇదే వేస్తున్నాను. డిజైన్ అయితే బాగుందండి. మీరు ఆల్రెడీ మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ డిజైన్ చాలా వేసాము. ఒక్కసారి మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చెక్ చేయండి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడైతే బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేశాను ఇవాళ అయితే. ఆల్రెడీ నిన్న నైట్ హ్యాండ్స్ కంప్లీట్ చేశాను కదా, మీకు నెక్ అనేది దగ్గర చూపిస్తాను. వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, కాకపోతే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా బ్యాక్ నెక్, ఇప్పుడే కంప్లీట్ అయిందండి. 2 పికాక్స్ వచ్చేసాయి. అలాగే sari colour and gold colour, ఈ 2 కలర్స్ మాత్రమే తీసుకున్నాను కాంబినేషన్ అయితే. టోటల్గా గోల్డ్ వేస్తా అని చెప్పేసి అంటే వీళ్ళైతే వద్దు అని చెప్పేసి అన్నారు. మాకు ఇలా శారీ కలర్ ఇవ్వండి, ఏం కాదు మాకు బాగుంటుంది అని చెప్పేసి అంటే ఓకే, నేను కూడా ఫస్ట్ టైం వేస్తున్నాను ఇలా. అంటే మనకు టోటల్గా గోల్డ్ ఇచ్చేసాను, సేమ్ కలర్ శారీ కలర్ ఇచ్చేసి అలాగే ఇక్కడ మన గోల్డ్ ఇవ్వడం వల్ల ఈ లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించేస్తుంది అనమాట. శారీ కట్టుకున్న తర్వాత డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అనేసి. చూడ్డానికైతే వర్క్ అయితే నీట్గా వచ్చేసిందండి, ఫినిషింగ్ అయితే బాగుంది. ఫ్లవర్స్ మనకి బూటీస్ మాత్రం ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి కాబట్టి నేను ఫ్లవర్స్ ఇచ్చేసాను. వీళ్ళు కుందన్స్ అయితే లైట్గా అంటే కొంచెమే పెట్టండి, ఎక్కువగా అయితే మాకు అవసరం లేదని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇక ఫినిషింగ్ అయితే అయిపోయింది కదా, కుందన్స్ అయితే పెట్టేసాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వెయ్యాలి, కాకపోతే ఈ కస్టమర్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అయితే వద్దని చెప్పేసి అన్నారు. నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక షార్ట్ కానీ వీడియోలో కూడా చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్ వద్దని చెప్పేసి అన్నారని చెప్పేసి. ఇది కూడా వాళ్ళదే అండి. ఆ డిజైన్ చాలా బాగా నచ్చి మళ్ళీ ఇది ఒక డిజైన్ అయితే ఇచ్చారు. అయితే వీళ్ళ రిలేటివే ఇంకొకరు పంపించారు. అంటే ఈ శారీ ఇది రెండు ఒకేసారి ఇచ్చారనమాట. చూడండి, ఇది ఒక్క శారీ ఇచ్చేస్తారు. మనకు శారీ మొత్తం ఇలా వచ్చేసింది. బార్డర్ కాపర్ అండ్ మెరూన్లో వచ్చింది. సైజ్ బ్లౌజ్ ఇలాగ వీళ్ళు క్లాత్ అయితే తెచ్చిచ్చారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన కూడా మనం ఇదే డిజైన్ వెయ్యాలి. వీళ్ళకి డిజైన్ నేను ఒకరికి వేసి ఇచ్చాను వీళ్ళ రిలేటివ్స్కి.
ఇదే డిజైన్ వెయ్యాలి. ఈ డిజైన్ నేను వీళ్ళ రిలేటివ్స్‌లో ఒకరికి వేసిచ్చాను. వాళ్ళకి బాగా నచ్చేసిందనమాట. అసలు ఈ పికాక్స్ కానీ, వర్క్ ఫినిషింగ్ కానీ అసలు ఫిదా అయిపోయారనుకోండి వాళ్ళు. అసలు కుందన్స్ పెట్టకున్నా సరే మీ వర్క్ చాలా నీట్‌గా ఉంది, బావుంది అని చెప్పేసి అంటున్నారు. అసలు వాళ్ళ హ్యాపీనెస్ చూస్తూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది నాకు కూడా. అండ్ ఇంత నీట్ వాళ్ళు ఎక్కువగా మగ్గం వర్క్ వేయించుకునే వాళ్ళనమాట. మన వర్కులనేది రీసెంట్‌గానే వీళ్ళకు తెలిసింది కాబట్టి ఈ మధ్య వస్తూ ఉన్నారు. ఈ శారీకి కూడా వాళ్ళు ఇదే డిజైన్ కావాలంటే రిలేటివ్స్‌లోనే ఫస్ట్ ఒక బ్లౌజ్ వేసిచ్చాను. తర్వాత ఇదొక బ్లౌజు. మళ్ళీ దీనికి కూడా సేమ్ డిజైన్ అనమాట. కానీ వీళ్ళు ఎలా ఇచ్చారంటే నిన్ననే ఇచ్చారండి. అంటే నిన్న అంటే నాకిప్పుడు ఇవాళ సండే. సాటర్‌డే రోజు ఈవినింగ్ ఒక 7 o'clockకి వచ్చి ఇచ్చారనమాట. సాటర్‌డే రోజు ఈవినింగ్ 7 o'clock తెచ్చిచ్చేసి మాకు సండే రోజు కావాలి కంపల్సరీ అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను నైట్ కంపల్సరీ మీకు ఆల్రెడీ వేరే వర్క్ చూయించాను కదా! ఆ వర్క్ కంప్లీట్ చేసి ఇది పెట్టేసి హ్యాండ్స్ కంప్లీట్ చేశాననమాట. ఎందుకంటే మనకు మార్నింగ్ టైంలో బ్యాక్ పెట్టేసుకుంటే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇదొకటి సండే ఇవ్వండి, లేదంటే మండే రోజు 2 బ్లౌజెస్ అంటే ఇది కూడా కావాలి, ఇది కూడా కావాలి. మండే రోజు 2 బ్లౌజెస్ అయితే కావాలని చెప్పేసి అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ డిజైన్ కూడా పెడదాము. అంటే ఈ బ్లౌజ్ కూడా పెడదాము. దీనిపైన ఈ డిజైన్ లుక్ ఎలా ఉంటుంది అనేది వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చూడండి, ఈ శారీ మీదకి చెప్పాను కదా, ఈ బ్లౌజ్ అయితే ఇక్కడ బార్డర్ కలర్లో ఇలా ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. దీనిపైకి అయితే వర్క్ ఆల్రెడీ చెప్పాను కదా పీకాక్ డిజైన్ అని చెప్పేసి, ఆ డిజైన్ ఎలా అనిపిస్తుంది అనేది చూసేద్దాం పదండి. ఈ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్లో వేసినా సరే అండి సూపర్ హైలైట్ అవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది. ఇలా అయితే మనకు హ్యాండ్ అయితే కంప్లీట్ చేశాను. 2 హ్యాండ్స్ అనేది మనకు కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ ఒక హ్యాండ్ వేసాను, అలాగే ఇక్కడ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బూటీస్ అయితే దీన్ని కొంచెం డిఫరెంట్గా అయితే వేసానండి. చూడండి ఇలా వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఈ వర్క్ చేస్తూ ఉంటే మనకి ఇవాళ వచ్చిన వర్క్ అయితే చూపిస్తాను. చూడండి, ఈ శారీ అయితే ఇవాళ ఇచ్చారు, ఇప్పుడే ఇచ్చారు. కాకపోతే నా లక్ ఏంటంటే థ్రెడ్ కూడా ఉందన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఇచ్చి వెళ్ళగానే థ్రెడ్ అనేది చూసి పెట్టుకున్నాను, ఎందుకంటే రేపు నైట్ వరకు ఇవ్వాలంట ఇది. చూడండి, ఇది బ్లౌజ్ ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ తీసుకున్నారు. కాబట్టి మనకి ఇక్కడ శారీ కలర్ దారం కావాలి, అలాగే ఇక్కడ మొత్తం గోల్డ్ వచ్చింది కాబట్టి గోల్డ్ కూడా కావాలి. ఈ డిజైన్ ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. ఇప్పుడైతే మనం ఇది బ్యాక్ నెక్ అయితే పెట్టేసాం. చూడండి, ఇక్కడ బ్యాక్ క్లాత్ అంతా ఫోల్డింగ్ చేసి పెట్టేసాను. బ్యాక్ నెక్ కూడా వేసాం. ఆ లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తుంటే అర్థమవుతుంది.
ఇక్కడైతే బ్లౌజ్ అయితే ఇది టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇటు సైడ్ అయితే బ్యాక్ నెక్ మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ అయితే ఇవాళ కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా 2 బ్లౌజెస్ అయితే ఆర్డర్ వచ్చేసాయి ఇవి. ఇక్కడైతే ఈ బ్లౌజ్ అయితే కుందన్స్ పెట్టేశాను. దీనికైతే కుందన్స్ ఏంటంటే ఎక్కువగా అయితే అవసరం లేదు. బూటీస్ అన్నీ నేను ఇలా గోల్డ్ ఇచ్చేసాను అనమాట. అది కూడా ఒకదానికి మధ్యలో ఇంకొకటి వచ్చే విధంగా అయితే బూటీస్ సెట్ చేశాను. ఇది ఎల్బో హ్యాండ్ కదా, ఫుల్గా వచ్చేసాయి. ఇక్కడ సెల్ఫ్ కలర్ ఇచ్చేసాను చూడండి. అవుట్లైన్ అనేది మన గోల్డ్ ఇచ్చాను. ఇది కాపర్ గోల్డ్ కాదు, మ్యాంగో షేడ్ గోల్డ్ కాదు, అలాగే మనకు నార్మల్గా యాంటిక్ గోల్డ్ కాదు, ఇది సిల్వర్ కాదు, గోల్డ్ కాదు, ఈ రెండిటి మధ్యలో లైట్ గోల్డ్ అనమాట. బాగుంటుందండి. ఈ మధ్య నేను ఒక 2-3 శారీస్కి వేసాను ఈ గోల్డ్. ఈ శారీ కూడా ఇదే మ్యాచింగ్ అయ్యింది కాబట్టి దీనికి కూడా ఇదే వేసాను. మనకు టోటల్గా అయితే డిజైన్ ఇలా కంప్లీట్ అయిపోయింది. కుందన్స్ పెట్టేసాను. మార్నింగ్ అయితే ఈ బ్లౌజ్ ఇచ్చేసేయాలి, అలాగే ఈ బ్లౌజ్ కూడా ఇవ్వాలి. మార్నింగ్ అంటే మరి మార్నింగ్ కాదు, మధ్యాహ్నం ఒక 1-2 o'clock వస్తా అన్నారు. ఇవాళ సండే చూడండి, 11:36 అంటే సాటర్డే రోజు నాకు వరకు ఇవి 2 ఆర్డర్ వస్తే నేను సండే రోజు నైట్ వరకులో 2 అయితే కంప్లీట్ చేశాను టోటల్గా అయితే. ఇవాళ వచ్చిన ఆర్డర్స్ అయితే ఇంకా ఉన్నాయి. 2 బ్లౌజెస్ అయితే ఆర్డర్ వచ్చాయి. అది అయితే చెప్పాను కదా, ఇదైతే ఒకటి శారీ అయితే వచ్చేసింది. ఇంకొకటి ఇది శారీ అన్నమాట. చూడండి, ఇది సేమ్ అంటే ఇది ఒక సిస్టర్, ఇవి 2 సిస్టర్స్ అనమాట. ఇవి 2 చూడండి, ఇది వేస్తాను. ఇది వీళ్ళు నిన్న ఇచ్చిపోయారు కదా, వీళ్ళ సిస్టర్ వచ్చి ఇది ఇవాళ ఇచ్చారనమాట. ఇది కూడా నాకు 2 డేస్లో ఇచ్చేసేయాలి వరకు. అలాగే ఇది కూడా ఇవ్వాలి. ఇది కాంట్రాస్ట్ చెప్పాను కదా, బ్లౌజ్ అయితే ఇలా తీసుకున్నారు. ఇవి 2 వర్కులు అనేటివి రేపు కంప్లీట్ అవుతాయా కాదా అనేది అయితే కొంచెం టెన్షన్గా ఉందండి. ఇక్కడికి వచ్చేసి ఈ 1 మంత్లో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ అన్నమాట ఇవన్నీ. ఈ మంత్లో చేశాను. ఇవి ఇచ్చి వీళ్ళైతే ఒక 2 మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. ఇవన్నీ ఇప్పుడు టోటల్ ఏమో వీళ్ళవి కూడా ఇవన్నీ టోటల్ చేసి ఇచ్చేసేయాలి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు వాళ్ళకి ఇవ్వడానికి అయితే రెడీగా పెట్టాను. ఇవి రెండైతే ఇంకా శారీ కుచ్చులు అయితే వేయాలి. ఇది ఒక శారీ, ఇది ఒక శారీ, ఈ రెండు శారీ కుచ్చులు అయితే వేయాలన్నమాట. ఇవాళ అయితే ఇలా అయితే వర్క్ అయ్యిందండి. మీకు ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. ఓకేనా? Good night. Thank you. Thank you for watching. Bye.